ఇక్కడ ఈ పిల్లలు ఆడుకునే ప్లేస్ ఏమన్నా ఉంది కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక చెట్టు మొత్తం ఎండిపోయింది. ఇక్కడ సూర్యుడు పడుతూ ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు మనం మొత్తం పార్క్ మొత్తం అలా ఎక్స్ప్లోర్ చేసుకుంటా ఇటు నుంచి అటు వెళ్దాము. ఇక్కడ ఇట్లా పెట్టారు ఇదన్నమాట. ఇదంతా ఇట్లా పెట్టున్నాయన్నమాట. మార్నింగ్ టైమ్స్ ఎవరు లేరు, టైం అయిపోయింది. ఇట్లా పెట్టున్నారు. ఇది ఇలాగా చాలా పెట్టారన్నమాట. ఇక్కడ మొత్తం పార్క్ అంతా రెనోవేషన్ చేశారు. ఈ పార్క్లో ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ అయితే ఇక్కడంతా ఆడుకుంటూ ఉంటారన్నమాట. ఇది మ్యాటర్. ఇక్కడ ఇది ఎంట్రన్స్. ఇక్కడ మీరు ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ గోడ లోపలికి వచ్చింది. లోపలికి రావటం వల్ల ఇక్కడంతా కొంచెం ప్లేస్ తగ్గింది, కానీ రోడ్డు అయితే బాగా ఎక్స్టెన్షన్ అయిందనమాట. ఇది పెద్ద చెట్టు, ఇక్కడ కూర్చోటానికి బాగుంది. అక్కడేమో మాంటిసరీ హై స్కూల్ నడుస్తుంది, అక్కడ స్కూల్ పిల్లలు. ఈ లోపల మాత్రం ఇంతకుముందు చాలా పెద్దగా ఉన్నట్టుండేది, ఇప్పుడు మాత్రం కొంచెం చిన్నగా అయిపోయింది అనమాట. కానీ రోడ్డు పెద్దదైంది కదా, అది మ్యాటరు. ఇంకెట్లాగా మనం ముందుకెళ్దాము, ముందుకెళ్ళి ఆ చుట్టూ తిరిగేసి వద్దాము అంతే. ఇక్కడ ఇవన్నీ ఇట్లా బెంచీలు, మార్నింగ్ కదా ఎవరు లేరు అనమాట. ఇలా బెంచీలు వేస్తున్నాయి. అక్కడ అంతా అక్కడ అలా ఉంది. అక్కడ వర్కర్స్ మున్సిపల్ వాళ్ళు అన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, అది క్లోజ్ చేసింది అనమాట. అది మ్యాటర్. మనం ఇంకా అలా ముందుకు వెళ్దాము. ఆగిపోయింది మన అది ఇట్లా అన్నమాట. అక్కడ ముందుకెళ్ళి మళ్ళీ వీడియో తీద్దాం. ఇక్కడ ఇవన్నీ కదా పవర్ ఇవన్నీ కొంచెం ముందుకు వచ్చినాయి అనమాట. ముందుకొచ్చి ఇంకా అవన్నీ రోడ్డు మీద తీసేస్తారు, తీసేసి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తారన్నమాట. అదే మ్యాటర్. ఇక్కడ ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం అసలు సినిమాలు తీసుకోవడం కానీ ఫోటోషూట్లు కానీ ఒంగోలులో ఇది ఒక మంచి ప్లేస్ అన్నమాట. ఇది ఇట్లా ఉంది. ఈ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా పెద్ద చెట్లు. ఇదంతా ఇప్పుడు రోడ్డు మీద ఏమేమి కనపడుతుందో అదంతా కనపడిద్ది అన్నమాట. రోడ్డు మీద జరిగేది ఇంతకుముందు కనపడేది కాదు.
ఇదనమాట. ఇట్లా ఇంతకుముందు ఇక్కడ అంతా గడ్డి ఉండేది. చూడండి అసలు చెరువు ఎలా ఉందో. వాటర్ తక్కువగా ఉన్నాయి ఇక్కడ, అక్కడ మాత్రం ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అది అక్కడ మనం ఏదైనా వాకింగ్ చేసుకోవడానికి కానీ, జిమ్ చేసుకోవడానికి, ఆసనాలు చేసుకోవడానికి అవన్నీ అక్కడ బాగుంటుంది. అపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రం ఎండాకాలంలో మంచిగా గాలి వస్తూ ఉండిద్ది. ఇట్లా వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ మనకి రెండు విషయాలు ఇక్కడ మనం చూడొచ్చు. రెండు చెట్లు, అంటే బయట రోడ్డు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు పడేస్తారు కదా చెట్లు, ఆ చెట్టు మొదలు తెచ్చి ఇక్కడ లోపల నాటారనమాట. ఇదొక చెట్టు, ఇదొక చెట్టు నాటారు. ఇక్కడ అటు సైడ్ వచ్చినాయి మొలకలు, మొలకలు రాలేలా ఉంది. ఇటు సైడ్ ఇంకో చెట్టు ఉంది, దానికైతే మొలకలు వచ్చినాయి అన్నమాట. ఈ చెట్టు మన మెయిన్ రోడ్ మీద అనుకుంటా. ఇక్కడ ఒక ఎంట్రన్స్ పెట్టారు, ఇక్కడ ఒక ఎంట్రన్స్ పెట్టి ఇట్లా ఉందన్నమాట. ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఏంటంటే మనం ఈ చెట్టు చూసాం కదా. ఇంక ఇట్లా ఇక్కడ అన్ని వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. మొత్తం డెవలప్మెంట్ మాత్రం చాలా బాగుంది, డెవలప్మెంట్ బాగా జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ ఈ చెట్లు మాత్రం నాకు బాగా ఇష్టం. ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇది చూడండి, మొత్తం సూపర్గా ఉంటుంది అసలు. సినిమాలు ఏమైనా తీసుకోవాలన్నా ఇక్కడ ఒక సాంగ్ తీయచ్చు. మొత్తం పాత రోజుల్లో ఊటీకి అలా తీస్తుంటారు కదా, అలాగా ఈ పార్క్ మొత్తం ఒక సాంగ్ తీయచ్చు ఇట్లా అన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన ఒంగోలు వాళ్ళు టెక్ ప్రసాద్ గారు ఇక్కడే ఫస్ట్ వీడియోలు తీశారని చెప్పి రాత్రి నేను చూశాను. తను ఇంత ముందుగా చూశాను, మళ్ళీ నిన్న చూశాను అన్నమాట. అదేంటంటే ఇక్కడ కాదు, ఇక్కడ కానీ అక్కడ కానీ ఈ ప్లేస్లో కూర్చొని, నేను స్క్రీన్ షాట్ పెడతాను, ఈ ప్లేస్లో కూర్చొని టెక్ ప్రసాద్ గారు వీడియో తీశారన్నమాట ఫస్ట్.